Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. hanuman సినిమా గురించి ఇప్పుడే చూస్తున్నాను, రివ్యూస్ చాలా బాగున్నాయి. అతను ఎవడో తేజ సజ్జా అంట కుర్రాడు. తర్వాత కాన్సెప్ట్ కూడా మీకు హనుమంతుడి మీద ఏ సినిమా తీసినా హిట్ అవుతుందని నాకు నమ్మకం. మీకు జ్ఞాపకం ఉందో లేదో, శ్రీ ఆంజనేయం అని ఒక సినిమా సినిమా తీశారు. అది పెద్ద హిట్ అయిపోయింది, పిల్లలకి బాగా నచ్చింది, అన్నీ సూపర్గా ఉంటాయి. అంటే సూపర్ పవర్స్ ఒకటి, హనుమంతుడి తాలూకు పవర్స్ ఒకరాడు మీద వచ్చేస్తాయి. ఆ టైప్ ఇది అదే కాన్సెప్ట్లో ఇతను కూడా వెళ్ళాడు. కొత్త కొత్త హీరో అనుకుంటాను తేజ సజ్జా. తర్వాత కమెడియన్స్ కూడా మంచిగా ఉన్నారు అక్కడ. మన గెటప్ సీను అంటే వాళ్ళు అంతా జబర్దస్త్ ఫేమ్ వాళ్ళు, వాళ్ళంతా మంచి యాక్షన్ చేశారట. తర్వాత ఏమో ఇది శంక్ ఈ సంక్రాంతికి సూపర్ హిట్, ఈ గుంటూరు కారాన్ని కూడా ఢీ కొడుతుంది అని, అంటే మహేష్ బాబు గారి గుంటూరు కారాన్ని కూడా ఎదుర్కొంటుందని చెప్పి చాలామంది అంటున్నారు. కాకపోతే నంబర్ ఆఫ్ రిలీజెస్ తక్కువ ఉన్నాయి. అంటే ఈ నిన్న మొన్న పర్ఫార్మెన్స్ బట్టి ఇంకా రిలీజెస్ పెరుగుతాయేమో. అందరు ప్రెడిక్షన్ థౌజండ్ క్రోర్స్ అంటున్నారు. ఇది చాలా చాలా లో బడ్జెట్ సినిమా అండి. మొత్తం మహా అయితే ఐదు పది పది పదిహేను ఇరవై కోట్లు పెట్టింటాడు. అది థౌజండ్ క్రోర్స్ వచ్చిందంటే మాత్రం great achievement, great achievement. కానీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అందరూ. అంటే small time లో బడ్జెట్ ఫిల్మ్స్ చేయడం అంతైనా అవసరం. ఎందుకంటే బోర్డు బోర్డు పెట్టేసి రాకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు అందరూ. సో hanuman, hanuman కదండి, hanuman సినిమా ఇది గొప్ప సెన్సేషన్ అని అంటున్నారు అందరూ. హైదరాబాద్లో చూసిన వాళ్ళు, నేను చూడలేదు ఇంకా, చూసిన వాళ్ళు రివ్యూస్ పెట్టి నేను చెప్తాను మీకు. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. వీలైతే మీరు చూడండి, సినిమా హాల్కి వెళ్ళి చూడండి. నంబర్ ఆఫ్ స్క్రీన్స్ కూడా ఎక్కువ అవుతాయని ఆశిద్దాం. ఈ పండక్కి hanuman is the hero. ఈ సూపర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ ఎందుకంటే మన hanuman ఉన్నాడుగా. జై శ్రీ hanuman, జై శ్రీరామ్.